హలో అండి, నేను ఎక్కడున్నానో తెలుసా? మన జాతీయ చెట్టు మర్రి చెట్టు దగ్గర ఉన్నాను. నీడ కోసం వచ్చి కూర్చుంటాము రోజు. అంటే రోజు మా గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు వచ్చి కూర్చుంటాము. చాలా చల్లగా ఉంటుందని వచ్చి కూర్చుంటాము. మరి అలానే డయాబెటీస్కి, జీర్ణావస్థకి, మరి ప్రతి ఒక్క దానికి మర్రి చెట్టు మంచిదంటారు. లక్ష్మమ్మవారి చెట్టు అంటారు. ప్రతి ఒక్కళ్ళు పూజిస్తూ ఉంటారు మర్రి చెట్టుని. అందుకోసం మేము రోజు వచ్చి కూర్చుంటాము, హెల్త్కి మంచిదని. చిన్నప్పుడైతే ఈ మర్రి చెట్టు చూడంగానే సడన్గా చిన్నవాళ్ళం అయిపోయినాం. ఎందుకంటే మర్రి ఊడలు పట్టుకొని ఉయ్యాలలు ఊగేవాళ్ళం. దీనికి ఊడలు లేవు. ఊడలు ఉంటే ఖచ్చితంగా ఉయ్యాల ఊగుతాను, కానీ ఊడలు లేవు. అందుకోసం ఊగలేకపోతున్నాను. దీనికి తొందరగా ఊడలు రావాలి. మర్రి ఊడలు ఒక చిన్నది ముక్క తెచ్చుకొని ఇంట్లో కానీ లేకపోతే బండికి కానీ గుమ్మానికి కానీ కట్టుకుంటే చాలా మంచిదని మన పెద్దలు అంటుండేవారు. అందుకోసం రోజు మర్రి చెట్టు దగ్గరకు వచ్చి కూర్చుంటాం. మర్రి చెట్టు దగ్గర నైట్ దెయ్యాలు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి అని భయపెడతారు, కానీ అదంతా అబద్ధం. మా గ్రామంలోనే పక్కనే ఉంది మర్రి చెట్టు, మా ఇంటి పక్కనే ఉంది. అందుకోసమే రోజు వచ్చి మర్రి చెట్టు దగ్గర కూర్చొని వెళ్తాము. మధ్యాహ్నం పూట లేకపోతే ఈవినింగ్ వచ్చి కూర్చొని వెళ్తాం. ప్రతి ఒక్కళ్ళం ఎంజాయ్ చేస్తూ ఉంటాము. మా గ్రామంలో పక్కనే బాబు జగన్జీరావు విగ్రహం, మరి అంబేద్కర్ గారి విగ్రహాలు పక్కనే. మా గ్రామంలో చుట్టూ దారులు అన్నీ బాగుంటాయి. మర్రి చెట్టు మధ్యలో ఉంటుంది. అందుకోసం వచ్చి రోజు ఇక్కడ కూర్చొని ఆస్వాదిస్తూ వెళ్తాము. మర్రి చెట్టుని మరి పూజిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని పూజించాలి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ అవుట్ చేసండి. ఒకసారి మా మర్రి చెట్టుకి, మా ఊరికి, మా గ్రామానికి, మా విగ్రహాలకి లైక్ చేయండి అండి, షేర్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మా గ్రామంలో ప్రతి ఒక్కళ్ళం వచ్చి ముసలోళ్ళ కానించి అందరూ వచ్చి ఇక్కడే కూర్చుంటారు. బాయ్ బాయ్ అండి.